హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను మీకు ఒక మంచి snack recipe అయితే చూపించబోతున్నాను. ఈవినింగ్ పూట ఎప్పుడైనా snacks తినాలనిపిస్తే ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీని ప్రాసెస్ అయితే చూసేయండి. ఇక్కడ నేను 2 కప్పుల వరకు స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను. అలాగే కొమ్ము శనగలు నానబెట్టి ఇలా మొలకలు చేసి ఒక కప్పు అయితే తీసుకున్నాను. మీరు శనగలు మొలకలు కాకుండా మామూలుగా నానబెట్టి అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మొలకలు చేసి తీసుకున్నాను. మొలకలు చేసి తీసుకుంటే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి, అల్లం ముక్కలు కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో స్వీట్ కార్న్ ఇంకా శనగలు వేసి, అలాగే పచ్చిమిర్చి, అల్లం ముక్కలు కూడా వేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోకూడదు. మెత్తగా గ్రైండ్ చేస్తే టేస్ట్ బాగుండదు. ఇలా అయితే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ మిక్స్ని ఇప్పుడు మనం ఒక బౌల్లో అయితే తీసుకోవాలి. బౌల్లో తీసుకున్న తర్వాత మిగతా శనగలు ఇంకా మిగతా స్వీట్ కార్న్స్ కూడా మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని సేమ్ ఫస్ట్ ఎలా అయితే గ్రైండ్ చేసుకున్నామో అలాగే గ్రైండ్ చేసుకోవాలి. చాలామంది స్వీట్ కార్న్ వడల్లో శనగపిండి అయితే వేస్తారు. నేనైతే శనగపిండి వేయకుండా శనగలు నానబెట్టి వేస్తున్నాను. ఇలా వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. శనగపిండితో అంత టేస్ట్ అయితే ఉండవు. మీరు కూడా ఖచ్చితంగా ఇలా అయితే చేసి చూడండి, మీకే తెలుస్తుంది టేస్ట్ అనేది. మిగిలిన శనగలు ఇంకా స్వీట్ కార్న్ రెండో వాయిగా కూడా ఇలా గ్రైండ్ చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తం ఇలా బౌల్లో వేసుకుంటున్నాను. బౌల్లో వేసిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, అలాగే అరకప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. బొంబాయి రవ్వ వేస్తే ఇందులో ఉన్న మాయిశ్చర్ అంతా పీల్చుకుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్వీట్ కార్న్ బ్యాటర్లో బొంబాయి రవ్వ వేసి కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 20 నిమిషాలు పక్కన పెట్టేస్తే బొంబాయి రవ్వ బాగా నానుతుంది. స్వీట్ కార్న్ బ్యాటర్ 20 నిమిషాలు నానిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లవర్ వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి వడలు. ఇప్పుడు ఈ బ్యాటర్ని మొత్తం బాగా కలుపుకోవాలి. మీకు బ్యాటర్ లూజ్ అనిపిస్తే కొంచెం బొంబాయి రవ్వ లేదా కొంచెం కార్న్ఫ్లవర్ అయినా కలుపుకోవచ్చు. నాకైతే నేను వేసిన బొంబాయి రవ్వ ఇంకా కార్న్ఫ్లవర్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ వేడి చేసుకొని ఇప్పుడు స్వీట్ కార్న్ వడల్ని మనం ఒత్తుకొని ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ వడలు చేసుకోవడానికి ఇలా బటర్ పేపర్ తీసుకొని బటర్ పేపర్ పైన ఇలా వడలు ఒత్తుకుంటున్నాను. మీరు కావాలి అంటే ప్లాస్టిక్ పేపర్ ఏదైనా ఉంటే దానిపైన అయినా చేసుకోండి.
ఇప్పుడు ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయింది. వడల కోసం ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఒకసారి వడలన్నీ వేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వడల్ని రెండు వైపులా తిప్పుతూ ఇలా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. లోపల పచ్చిగా లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టి వడల్ని ఫ్రై చేశారంటే లోపల పచ్చిగా ఉండిపోతుంది. ఒకసారి ఆయిల్ హీట్ అయిన తర్వాత వడలు వేసిన వెంటనే ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఇలా రెండు వైపులా తిప్పుతూ డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా వచ్చేలాగా డీప్ ఫ్రై అయితే చేసుకోండి వడల్ని. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని మరో రెండో బ్యాచ్ కూడా వడలన్నీ వేస్తున్నాను. ఇప్పుడు రెండో బ్యాచ్ కూడా వడలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఈ మొత్తంని ఒక సర్వింగ్ ప్లేట్లో అయితే తీసుకోవాలి. ఇప్పుడు వడల్ని అయితే సర్వింగ్ ప్లేట్లో తీసుకుంటున్నాను. మీకు నచ్చిన చట్నీతో కానీ ఇలా టమాటో సాస్తో కానీ సర్వ్ చేసుకోండి. వడలు చాలా బాగుంటాయి. మీరు కూడా ఖచ్చితంగా ఈ వడలు అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వడలు ఎలా అనిపించాయో కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching. Bye bye.